గోరుముద్దని పేరు మార్చి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా మార్పు చేసిన ఈ ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని అత్యంత నాసిరకంగా నిర్వహిస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైంది. చిన్న పిల్లలు తినే భోజనాన్ని కూడా మీరు అవినీతి అక్రమాలు చేయడంలో కూడా సిద్ధహస్తులుగా ఉన్నారు. రేషన్ సరుకులు కూడా ప్రభుత్వ పాఠశాలకి మధ్యాహ్న భోజనానికి ఇవ్వాల్సిన సరుకులను కూడా చాలా గోల్మాల్ చేస్తా ఉన్నారు. అవినీతి అక్రమాలు పాల్పడతా ఉన్నారు. కింది నుంచి పై వరకు అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి విద్యార్థుల మీద ప్రేమ లేదు, అభిమానం లేదు, ఏమీ లేకుండా వ్యవహరిస్తున్న తీరు చాలా దుర్మార్గంగా ఉంది. ఇప్పటికైనా మధ్యాహ్న భోజన పథకాన్ని గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తొంభై మూడు శాతం మంది విద్యార్థులు ఎంత ఇష్టంగా తినేవాళ్ళో అంత ఇష్టంగా తినే విధంగా ప్రభుత్వం క్వాలిటీతో నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సరుకుల దగ్గర నుంచి వంట వండే వాళ్ళ వరకు కూడా దీన్ని పటిష్టంగా నిర్వహించాలి. పేరు మార్చిన దాని మీద మీరు ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నారో దీన్ని క్వాలిటీగా నిర్వహించే తీరు కూడా మీరు అంత ఇంట్రెస్ట్గా తీసుకొని నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎనిమిది నెలల కూటమి పాలనలో సక